ఏం వాయ్, మనం 30 రూపాయలు తీసుకుంటే బీడీలకు ఈకోకుండా అట్లా తిరుగుతున్నా కదా వాయ్.
ఓ వచ్చిన వాళ్ళు అర్ధ రూపాయి రూపాయి వేస్తున్నాడు. ఒక పోటు మొగోడన్నా 10 20 వేస్తే కదా.
ఇట్లాంటివన్నీ చెప్తే నాకు నచ్చదు చూడప్ప. లెక్కచారాల దగ్గర లెక్కచారాలే కానీ. దా
బ్యాంకులో ఉంది లేరా 10 లక్షలు ఇస్తా కానీ.
బ్యాంకులో టు బ్యాంకులో వేసుడు. బ్యాంకులోకి వేసిన డబ్బులు బ్యాంకులో నాకు 20 లక్షలు ఉంది. బ్యాంకులో డబ్బుల గురించి లే, దాంట్లో వడ్డీ కూడా ఏం బాగానే వస్తుందిరా. మొన్న వేరేది ఎఫ్డి చేస్తే ఈ 7.2% ఇంట్రెస్ట్ అంట. ఇది మొన్న మ్యూచువల్ ఫండ్స్లో పెడితే 14.2% ఇంట్రెస్ట్ అనా. నా కొడుకు వా ఏం తెలివైనోడ్రా వాడు. వాడు ఆడు గుడికాడ అడుక్కుంటాడు కదా, సాయిబాబా గుడికాడ అడుక్కునే దాంట్లో వానికి మనకంటే ఎక్కువ ఆదాయం ఉంది.
అంటే వాడు ఎక్స్పర్ట్.
భలే అడుక్కుంటాడు రా వాడు. కనుక ఎక్స్ప్రెషన్ పెడితే అక్క డబ్బులు ఏంటక్క అని ఏం ఎక్స్ప్రెషన్ పెడతాడు రా వాడు. ఆ ఎక్స్ప్రెషన్ పెడితేనే 5 రూపాయలు వేసేవాడు కూడా 10 రూపాయలు వేసాడు.
లే
అట్లా వాడు మ్యూచువల్ ఫండ్స్ బా షేర్ మార్కెట్లో పోయిన నెల 32 లక్షలు సంపాదించినాడు రా వాడు.
అబ్బా అబ్బా ఏమి
అదా దా దా దాత దా అయ్యా ధర్మవయ్యా, ధర్మవయ్యా, ధర్మవయ్యా,
అయ్యా అయ్యా ధర్మమే అయ్యా.
కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, కష్టపడి పని చేసుకోవచ్చు కదా. రోడ్డు పైన కూర్చొని అడక తింటారు.
లే బోర్డు ఎప్పో ఒక రూపాయి వేసి ఇంతగా నిలదీస్తున్నాడు కదరా.
నువ్వు వేసే బోర్డు రూపాయి కోసం పెద్ద హాల్ కట్టించి దానికి ఒక ఏసీ పెట్టించి దానికంతా డెకరేషన్లు అన్నీ చేసి దాంట్లో కూర్చొని అడుక్కోవాలా పాపా? వేసింది బోర్డు రూపాయి, మళ్ళీ దానికి బిల్డప్ ఒకటి.
ఒక రూపాయి వేసి బోర్డు ఇక్కడ కూర్చొని అడుక్కుంటారా అంటావా? ఈసారి సగాలు కూడా కనపడద్దు, నీకు మర్యాద కూడా ఉండదు. అడుక్కుంటే వాళ్ళంటే ఏమనుకుంటావు? హయ్యెస్ట్ బెగ్గర్స్ మేము. పోగడా.